గ్రామాల వారీగా విశ్లేషణ చేసుకున్నాం. చాలా మంది మన పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్మోహమాటంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఏది ఏమైనా మీ అందరి సమిష్టి కృషి, ప్రజల ఆశీర్వాదం వల్లనే ఈరోజు నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అందుకే ప్రత్యేకంగా ఈరోజు రెండు మండలాలకు సంబంధించిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి ఈ కృతజ్ఞత సభ ఏర్పాటు చేయబడింది అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి ఎన్నికల ఫలితాలపైన విశ్లేషణ చేసుకునేటప్పుడు రాష్ట్ర స్థాయి పరిణామాలు ఏ రకంగా ప్రభావం చూపించాయి, నియోజకవర్గ స్థాయిలో ఉన్న అభ్యర్థి లేదా మన ఎన్నికల ప్రచార సరణి ఏ రకంగా ప్రభావం చూపించింది, గ్రామ స్థాయిలో ఉన్న నాయకత్వం యొక్క పనితీరు ఏ రకంగా ప్రభావం చూపించింది అనేది ఈ మూడు విధాలుగా మన ఎన్నికల ఫలితాలను మనం విశ్లేషించుకోవాలి. విశ్లేషించుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్న పార్టీ యొక్క రాజకీయ పరిణామాలను
సరిదిద్దుకునే ప్రయత్నం, నియోజకవర్గ స్థాయిలో అభ్యర్థితో పాటు జరిగిన ఎన్నికల ప్రచార సరళిని సమీక్షించుకునే ప్రయత్నం, మీ మీ గ్రామాల్లో ఇంకా సరిదిద్దుకునే అవకాశాలు ఉంటే, ఎక్కువ మందిని తెలుసుకునే అవకాశం ఉంటే, ఇంకా ఎక్కువ ఓట్లు సంపాదించుకునే అవకాశం ఉంటే ఆ దిశగా ప్రయత్నం చేయడానికి ఈ యొక్క సమీక్ష సమావేశం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఫలితాలు కొంత మీ అందరినీ నిరుత్సాహపరిచిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గెలవడం మనందరికీ కూడా కొంత ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది అని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. రాబోయే రోజులలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినంత వరకు మీ అందరినీ కలుపుకొని, ప్రజలందరినీ కూడా కలుపుకొని
నా శాయశక్తుల ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాను. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రధానమైన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రాన్ని శివునిపల్లి, చాగల్ గ్రామాలను కలుపుకుంటూ ఒక మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసే విషయంలో కానీ, 100 పడకల ఆసుపత్రిని నెలకొల్పి నియోజకవర్గ ప్రజలకు వైద్య సేవలు అందించే విషయంలో కానీ, దేవాదుల ప్రాజెక్టు కింద వివిధ రిజర్వాయర్ల కింద ఈ రోజు వరకు కూడా గోదావరి జలాలు అందని గ్రామాలకు కానీ భూములకు కానీ సాగునీటికి గోదావరి జలాలు అందించే ప్రయత్నంలో కానీ నేను ఏమాత్రము కూడా వెనుకడుగు వేయను అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రధానమైన సమస్యలు. ఈ రోజు వరకు కూడా దాదాపు 30 నుంచి 35 గ్రామాలకు గోదావరి నీళ్లు రావడం లేదు. కాలువలున్నా ఆ కాలువలో చెట్లు మొలిసినాయి, ఆ కాలువలో పూడిక వచ్చింది, ఆ కాలువలో నీళ్లు ఎక్కడం లేదు. అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని నేను గమనించాను. ఒక సంవత్సరం లోపుగా దేవాదుల ప్రాజెక్టు కింద కాలువలను బాగు చేయించి, ప్రధాన కాలువలలో షట్టర్స్ పెట్టించి, చెరువులు నింపడానికి అవసరమైతే కొత్తగా కాలువలను కూడా నిర్మాణం చేసి ప్రతి ఒక్క గ్రామానికి గోదావరి జలాలు అందించే విధంగా నా కార్యాచరణ ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్సిపాలిటీగా గణపురం కేంద్రాన్ని అప్గ్రేడ్ చేసి ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి అభివృద్ధికి సంబంధించిన అనేక రకాలైన ప్రణాళికలు, విజ్ఞప్తులు అందజేసి నిధులు తీసుకువచ్చి గణపురంను ఒక నియోజకవర్గ కేంద్రంగా, ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రంగా మనం అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గణపూర్ గ్రామాన్ని చూస్తే అప్పుడప్పుడు నాకే బాధ అనిపిస్తుంది. ఇది నియోజకవర్గ కేంద్రమేనా, ఇది రెవెన్యూ డివిజన్ కేంద్రమేనా, ఈ గ్రామం ఉండాల్సింది ఈ రకంగానే అని నాకు అప్పుడప్పుడు బాధ కలుగుతుంది. నేను 31 డిసెంబర్ వరకు అన్ని మండలాల సమావేశాలను ఏర్పాటు చేసుకొని కార్యకర్తలందరినీ కూడా కార్యకర్తలందరితో కూడా మాట్లాడి సంక్రాంతి లోపల వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో సమీక్ష చేసుకొని నా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నీటి పారుదల శాఖ కానీ, పంచాయతీరాజ్ కానీ, గిరిజన సంక్షేమం కానీ, వైద్య ఆరోగ్యం కానీ, లేక ఇంకా R&B కానీ అనేక శాఖలకు సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను గత ప్రభుత్వంలో మనం మంజూరు చేశాం. కొన్ని దాదాపు 100 కోట్లకు పైన అటు పంచాయతీరాజ్ నుండి, ఇటు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి, అటు R&B నుంచి, ఇటు కూడా నుంచి మనం నిధులు మంజూరు చేయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులను యథావిధిగా కొనసాగించే విధంగా సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. వనరులు లేవనో, పనులు ప్రారంభం కాలేదనో, లేదా కాంట్రాక్ట్ పనులు మాకు రాలేదనో నెపంతో గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులను మీరు క్యాన్సిల్ చేయిస్తే మీరు ఈ నియోజకవర్గానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, ఈ నియోజకవర్గ అభివృద్ధికి అడ్డుపడిన వాళ్ళు అవుతారు, జాగ్రత్త అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, చాలా సంతోషం. ప్రజల తీర్పును మేము గౌరవిస్తాం. 5 ఏళ్లు ఈ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నాం. మాకేం తొందరపాటు లేదు, మిమ్మల్ని కింద పడేయాలనే ఆలోచన అంతకన్నా లేదు. 5 ఏళ్లు మీరు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నాం. మీరు 5 ఏళ్లు అధికారంలో ఉన్న కాలంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు తీసుకువచ్చి మీ పలుకుబడిని, మీ సేవ తత్పరతను, ఈ నియోజకవర్గం పట్ల మీకున్న ప్రేమను చాటుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి నిధులు తీసుకువచ్చి మా పార్టీ అధికారంలో ఉన్నది, ఇదిగో మేము బ్రహ్మాండంగా ఈ మండలానికి నిధులు తెచ్చాం, ఈ నియోజకవర్గానికి నిధులు తెచ్చాం, ఈ నియోజకవర్గంలో మా హయాంలో ఈ పనులు చేశామని ప్రజలకు మీరు చెప్పుకుంటే ప్రజలు సంతోషిస్తారు తప్ప వచ్చిన నిధులను అడ్డుకుంటే, మంజూరైన పనులను అడ్డుకుంటే, పనులు కాకుండా ప్రయత్నాలు చేస్తే మాత్రము ప్రజలు సహించరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రము కూడా అమలుకు వీలు కాని హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీలను చెప్పి 6 గ్యారంటీల గురించే చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళ అభయహస్తం అనే మేనిఫెస్టోలో 412 హామీలు ఉన్నాయి. ఆ 412 హామీలలో ఇప్పటి వరకు 6 గ్యారంటీలలో 2 చేసినామని చెప్తున్నారు. 6 గ్యారంటీలలో 2 చేయలే, 412లో ఒకటి మాత్రమే వాళ్ళు అమలు చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మహాలక్ష్మి అనే 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ మహాలక్ష్మి పథకం. ఆ మహాలక్ష్మి పథకంలో 3 హామీలు ఉన్నాయి. అందులో మొదటిది, ప్రతి నెల ప్రతి మహిళకు 2500 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని. రెండవది, గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకే ఇస్తామని. మూడవది, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పిస్తామని. ఆ మహాలక్ష్మి అనే గ్యారంటీ మొదటి గ్యారంటీలో 3 హామీలలో ఒక్కటి మాత్రమే నెరవేర్చి 6 గ్యారంటీలు 2 చేశామని మళ్ళీ ప్రజలను మోసం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. దీన్ని తిప్పికొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే మార్గము దొరకక, రాష్ట్రంలో ఉన్న ఆదాయ వనరులు సహకరించక ఈ హామీలను అమలు చేసే విషయంలో కాలయాపన చేయడానికి, వీటిని కాస్త వాయిదా వేయడానికి శ్వేత పత్రాల పేరిట కొత్త డ్రామాలు ఆడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మీకు విన్నవించుకుంటున్నాను. శ్వేత పత్రాలలో మీరు చెప్పింది ఏంటి? తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రము, ఆ ధనిక రాష్ట్రము అప్పుల్లో కూరుకుపోయింది అని చెప్పారు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం మీరు మర్చిపోయారు. చేసిన అప్పుల ద్వారా రాష్ట్రంలో ఆస్తులను పెంచాము, రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాం, రాష్ట్రంలో బ్రహ్మాండంగా కలెక్టర్ కార్యాలయాలు కట్టాం, రాష్ట్రంలో బ్రహ్మాండంగా హాస్పిటల్స్ కట్టాం, రాష్ట్రంలో బ్రహ్మాండంగా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసినాం, రాష్ట్రంలో బ్రహ్మాండంగా నీటి పారుదల ప్రాజెక్టులు తెచ్చాం, రాష్ట్రంలో బ్రహ్మాండంగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి కూడా, ప్రతి పల్లెకు కూడా త్రాగునీరు అందించాం. ప్రతి ఒక్క అప్పులు కూడా ప్రజల సంక్షేమం కొరకే ఉపయోగించాం తప్ప ఆ డబ్బులు వచ్చి సోకులు మాత్రం చేసుకోలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తున్నాను. మీరు విద్యుత్ పైన కూడా తప్పు పట్టే ప్రయత్నం చేశారు. మీకు కాస్తంతైనా అవగాహన ఉండాలి. మీరు ఇచ్చిన శ్వేతపత్రంలో 2014కు ముందు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 6 గంటలు మాత్రమే కరెంటు వ్యవసాయానికి ఇచ్చామని చెప్పి మీరే చెప్పారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మీ శ్వేతపత్రంలోనే 19 గంటల 22 నిమిషాలు సగటున కరెంటు వ్యవసాయానికి ఇచ్చామని చెప్పి మీరే చెప్తున్నారు. ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. ఇది రోజుకు 19 గంటల 22 నిమిషాలు సగటు ఎప్పుడు వస్తుంది? మనము ఖచ్చితంగా 20 గంటలు, 22 గంటలు, 24 గంటలు కరెంట్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆ సగటు వస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు కరెంటు పోతుంది, అప్పుడప్పుడు రిపేర్స్ ఉంటాయి, అప్పుడప్పుడు లోడ్ రిలీఫ్ ఉంటుంది, అప్పుడప్పుడు ట్రాన్స్ఫార్మర్ మారుస్తూ ఉంటారు, అప్పుడప్పుడు లైన్స్ మారుస్తూ ఉంటారు. ఆ సమయాన్ని తీసివేయంగా కూడా సగటున 19 గంటల 22 నిమిషాల కరెంటు సరఫరా చేయగలిగాము అంటే ఖచ్చితంగా రోజుకు 20 గంటల పైన కరెంట్ ఇస్తేనే ఆ సగటు వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రహించవలసిన అవసరం ఉన్నది. శ్వేత పత్రాల పేరిట గత ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. కానీ మీరు గత ప్రభుత్వాన్ని తప్పుపట్టే క్రమంలో మీరు సెల్ఫ్ గోల్ వేసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, డిసెంబర్ 9న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, డిసెంబర్ 9 నాడే రైతులు తీసుకున్న 2 లక్షల రుణాల మాఫీ పైన సంతకం పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఏమైంది అని నేను అడుగుతున్నా. అదేవిధంగా రైతు బంధు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఆ 15,000 రూపాయలు సంగతి దేవుడు, ఇప్పుడు 10,000 రూపాయలు చొప్పున ఇస్తున్నామని చెప్పారు. అది కూడా ఇప్పటి వరకు ఒక ఎకరము లోపున్న రైతులకు మాత్రమే రైతు బంధు వచ్చింది తప్ప మిగతా రైతులకు రైతు బంధు రాలేదు. అంటే ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునే ప్రయత్నంలో మీరు లేక గత ప్రభుత్వాన్ని తప్పుపెట్టే ప్రయత్నం చేస్తూ మీ హామీలను వాయిదా వేసుకునే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప మరొకటి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే హామీ ఇచ్చే ముందే ఇది నెరవేర్చగలుగుతామా లేదా అని విశ్లేషించుకొని, రాష్ట్ర ఆదాయాన్ని సమీక్షించుకొని, వనరులను సమీక్షించుకొని హోంవర్క్ చేసి హామీ ఇస్తే బాగుండేది. అధికారమే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం, దేవుడు ఎరుగు అనే విధంగా ఇష్టం వచ్చిన రీతిలో ఆకాశమే అద్దుగా హామీలు ఇచ్చి ఇవాళ మమ్మల్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు భారత రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఉందాం, సమిష్టిగా పనిచేద్దాం. కేసీఆర్ నాయకత్వంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసుకుందామని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎవరి వైపు కూడా వేలెత్తి చూపే ప్రయత్నం చేయడం లేదు, కానీ మీ అంతరాత్మకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు, మీరు ఏ మేరకు చిత్తశుద్ధితో, ఏ మేరకు నిబద్ధతతో పార్టీ విజయానికి కృషి చేశారో మీకే తెలుసు, అది మీ అంతరాత్మకే తెలుసు. దయచేసి అలాంటి పొరపాట్లు ఇక ముందు చేయకూడదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. పార్టీ అంటే ఒక కన్న తల్లి లాంటిది. ఆ పార్టీ పదిలంగా ఉంటే 10 మందికి అవకాశాలు వస్తాయి. ఆ పార్టీ అధికారంలో ఉంటే చిన్నదో పెద్దదో ఒక అవకాశం వస్తుంది. ఆ పార్టీ అధికారంలో ఉంటే నా పార్టీ అధికారంలో ఉన్నది అని గర్వంగా చెప్పుకునే ఒక అవకాశం వస్తుంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి తప్ప నాకేమొచ్చింది, నాకేమిచ్చారు, ఈ ఊళ్ళో మెజారిటీ వస్తే ఆయనకే క్రెడిట్ వస్తుంది, ఆయన క్రెడిట్ తగ్గించాలంటే మనం చేయొద్దు అనే విధంగా ప్రయత్నించడం సరైనది కాదు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా వీచిన గాలిని తట్టుకొని అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం చేసిన మెజారిటీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి నా పూర్తి సమయాన్ని కేటాయిస్తాను. సంక్రాంతి తరువాత నా క్యాంప్ ఆఫీసును స్టేషన్ ఘన్పూర్ కేంద్రానికి మార్చుకుంటున్నాను. నేను station Ghanpur MLA camp office నుండే నా పనులు నిర్వహిస్తాను, మీకు అందుబాటులో కూడా ఉంటాను అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలను, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న భారత రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులందరినీ కూడా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. ఈ సందర్భంగా ఒక విషయాన్ని నేను మీకు మనసు విప్పి చెప్పాలనుకుంటున్నాను.
మీరందరూ కూడా ఇక్కడి నుంచి నాతోని చాలా ఫ్రీగా ఉండొచ్చు. మీరందరూ నాతో చాలా ఫ్రీగా ఉండొచ్చు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు మా జగన్ భయపడతాడు, ఈ సారి చెప్తే ఏమంటాడో ఏమో, ఎవరు ఏం పడతాడో. అయితే మీరందరూ కూడా నాతో ఫ్రీగా ఉండొచ్చు. సార్ అనొద్దు నన్ను, సార్ అనొద్దు. ఏమనాలి? మీ అందరికంటే పెద్దవాడిని, నన్ను ఫ్రీగా అనాలి. అంటురా? అనరా? అది ఎట్లా మరి? మీరందరూ కూడా నన్ను ఇక్కడి నుంచి శ్రీశైలం అని పిలవాలి. అది మనకు ఎక్కువ ఎక్కువ మనం ఎక్కువ దగ్గర కావడానికి వీలవుతుంది. అరే చెయ్యి ఇట్లా అనాలే, మనకు దగ్గర చేసుకోవడానికి వీలవుతుంది. రెండు విషయాలు మాత్రం మీకు చెప్పాలనుకుంటున్నా. మీరందరూ నాకు చాలా ఫ్రీగా ఉండొచ్చు, ప్రతి సమస్య కూడా నాతో చర్చించవచ్చు. పొద్దున 6 గంటలకు ఫోన్ చేసిన, 6:30కు ఫోన్ చేసిన, మీరు ఫోన్ ఎత్తకుండా మిస్డ్ కాల్ చేసి మళ్ళీ నేనే ఫోన్ చేస్తాను. ఆ రకంగా మనము అందరి మధ్యన మంచి సంబంధాలు ఉండాలి, ఒకరిపైన ఒకరికి విశ్వాసం ఉండాలి, ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉండాలి. మనము ప్రజల మధ్యన ఉండేవాళ్ళం, ప్రజలకు మంచి పని చేసి మంచి వాళ్ళు అనిపించుకోవాలి తప్ప చెడ్డ పనులు చేయొద్దు అని చెప్పి నేను కోరుతున్నాను. ఆ విషయాలు మాత్రం నా సహకారం మీకు ఉండదు. ఒక సిఐ ఒక ఎస్ఐ, అరే మీ ఊరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు సార్, తీసుకొని పంచాయతీలు చేయలేక ఆగం చేస్తున్నాడు, మరి వాడిని పట్టుకొస్తామంటే పట్టుకొచ్చుకోమని చెప్తాను. నేనైతే చెప్పేస్తాను, నాకు సంబంధం లేదు, నేను ముందే చెప్తున్నాను. ఈ రెండు విషయాలు కూడా మీరు సహకరించాలి. మిగతా ఏ విషయమైనా అభివృద్ధికి సంబంధించి కానీ, వ్యక్తిగత విషయాలకు సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, భూముల పంచాయతీకి సంబంధించి కానీ, గ్రామ అభివృద్ధికి సంబంధించి కానీ, స్కూళ్ళలో అడ్మిషన్కి సంబంధించి కానీ, హాస్పిటల్లో అడ్మిషన్కి సంబంధించి కానీ, మెడికల్ బిల్స్ విషయంలో కానీ, సిఎంఆర్ఎఫ్ విషయంలో కానీ, ఎల్ఓసి విషయంలో కానీ, ఏదైనా మీరు నాతో ఫ్రీగా చర్చించవచ్చు, నాతో పని చేయించుకోవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే లోక్సభ ఎన్నికల్లో మనమందరం కలిసికట్టుగా పనిచేసి కేసీఆర్ నాయకత్వంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం పైన, ప్రతి మండలం పైన, ఆ మాటకొస్తే వరంగల్ లోక్సభ పైన గులాబీ జెండాను ఎగరవేయాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.